AP,MRPS ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నందు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం MRPS నాయకులు మీడియాతో మాట్లాడుతూ 6వ రోజు 8వ నెల 2025 తేదీ బుధవారం ఉదయం 10 గంటలకు అంబేద్కర్ భవనం నందు AP,MRPS రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు విచ్చేయున్నాడని, జిల్లా స్థాయి మనజాతి నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనాలని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దండోరా రాష్ట్ర అధ్యక్షులు వేగురు విజయ్ అంబేద్కర్, AP,MRPS జిల్లా అధ్యక్షులు మర్లపాటి హరిప్రసాద్, జిల్లా అధికారి ప్రతినిధి బిరదవోలు సుభాష్, డేగ రవి, రాఘవేంద్ర, యాలపల్లి శ్రీనివాసులు, కొండాపురం వెంకటేశ్వర్లు, కొండాపురం కస్తూరి తదితరులు MRPS నాయకులు కార్యకర్తలు పాల్గొని రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారి ఆదేశాల మేరకు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
వర్ధిల్లాలి దాసరి సువర్ణరాజు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దాసరి సువర్ణరాజు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దాసరి సువర్ణ.
నా పేరు వేగూరు విజయ్ అంబేద్కర్. నేను ఏపీఎంఆర్పిఎస్లో కచేదం కళా చైతన్య దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. మరి దాసరి సువర్ణరాజు నాయకత్వంలో AP,MRPS ఆధ్వర్యంలో ఇప్పటి వరకు నా సహపాఠి నాయకులు, అలాగే ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు ఉద్యమాల పోరాటాల ఫలితంగా వర్గీకరణ సాధించుకున్నాం. ఇది ఎంతో శుభపరిణామం. ఈ సందర్భంగా ఎవరైతే జాతి కోసం కష్టపడి పోరాటాల్లో పాల్గొని ఈ వర్గీకరణకు కారకులయ్యారో వారందరికీ హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే వర్గీకరణ అయిపోయింది, ఇప్పుడు కార్యాచరణ ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు వాస్తవంగా దాసరి సువర్ణరాజు గారికి ఒక మంచి అవకాశం వచ్చింది. ప్రస్తుతం ఆంధ్రాలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి ఒక పార్టీ వాళ్ళు ఆయన ఆహ్వానించారు పార్టీలోకి. అయ్యా, మీకు సముచిత స్థానం కల్పిస్తాం, మీరు మా పార్టీలోకి రండి, మీకు ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉంటుంది అని వాళ్ళు ఆహ్వానించగా, మరి దాసరి సువర్ణరాజు గారు తన వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసం ఆలోచించకుండా ఇప్పటి వరకు నాతో కలిసి ప్రయాణం చేసినటువంటి నా సహపాఠి కార్యకర్తలకు, లీడర్లకు నేనేం చేయాలి, వాళ్ళ అవసరత ఏంటి, నా పాత్ర ఏంటి, నేనేం చేయాలి, అవేం చేయకుండా నా స్వార్థం కోసం, నా డెవలప్మెంట్ కోసం పార్టీలోకి వెళితే నా క్యాడర్ ఏమైపోవాలి అని ఆలోచించి సున్నితంగా తిరస్కరించడం జరిగింది, ఆ ప్రధాన ప్రతిపక్షంలోకి వెళ్లకుండా. ఈ సందర్భంలో ఒక మంచి అవకాశం ఆయనకు వచ్చింది. అదేంటి అంటే, మరి ప్రస్తుత కేంద్ర మంత్రి, వారి పేరు జితన్ రామ్ మాంజీ గారు, జితన్ రామ్ మాంజీ గారు. వారు గతంలో బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం Minister of Micro Industrial Medium and Enterprises of India, అందులో వారు మినిస్టర్గా ఉన్నారు. అనగా ఆ లోన్స్ ఇలాంటివి ఇవ్వడం అనేటటువంటి ఆ కార్యక్రమంలో ఆయన మంత్రిగా ఉన్నారు. సరే, ఇప్పుడు నా జాతి ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ఆర్థికంగా భరోసా కల్పించాలి. ఎందుకంటే చాలామంది ఆర్థికంగా చితికిపోయారు. మొదలే పేదరికం, దానిలో ఈ ఉద్యమాల్లో పోరాటాలు పాల్గొని ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వీరిని ఆర్థికంగా గట్టెక్కించాలి అంటే ఒకే ఒక మార్గం, మరి సెంట్రల్ మినిస్టర్ ఉన్నటువంటి పార్టీ, ఆయన వ్యవస్థాపకులు, ఆ పార్టీ పేరు హమ్, HAM, హమ్ అనగా Hindustan Awam Morcha, voice of the people, పేదవాని గొంతుక. ఈ పార్టీ ఒక దళితుడు స్థాపించారు. కాబట్టి అందులో ఆయన ఈ మైక్రో లోన్ సంబంధించి ఆయన మినిస్టర్ కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళకు న్యాయం చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం మన దాసరి సువర్ణరాజు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆయన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అయితే మరి మన వాళ్లను ఆర్థికంగా స్టెబిలిటీ చేయాలి, ఆర్థికంగా డెవలప్ చేయాలి అన్న ఆలోచనతో మరి ఈ నెల 6వ తేదీన ఇదే అంబేద్కర్ భవన్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆయనతో పాటు ఇంకా సహపాఠి నాయకులంతా వచ్చి మరి మన ప్రజలందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఎందుకంటే MRPS సంబంధించినటువంటి కార్యక్రమాలు ఆగిపోయాయి. మరి మనం ఆర్థికంగా డెవలప్ అవడం కోసం, మన భవిష్యత్తుని బంగారుమయం చేసుకోవడం కోసం ఇలాంటి కార్యక్రమం అవసరం. ఇప్పుడు ఆర్థిక భరోసా అవసరం. అది ఈ పార్టీలో అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఖచ్చితంగా ఎవరైతే ఈ వర్గీకరణలో పాల్గొన్నారో, ఈ వర్గీకరణ కోసం పోరాటాలు చేశారో, ఉద్యమించారు, నష్టపోయారు, వాళ్ళందరికీ కూడా లోన్స్ ఏర్పాటు చేసి రుణాలు అందించి వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలన్నది మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రోజున మా సహపాఠి నాయకులందరూ కూడా కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ 6వ తేదీ సమావేశాన్ని జయప్రదం చేయాలి. తద్వారా మనం ఖచ్చితంగా ఆర్థికంగా పురోగతి చెందుతామని నేను విశ్వసిస్తున్నాను. Thank you.
AP MRPS రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
అయితే ముందుగా గత 30 సంవత్సరాలు, 32 సంవత్సరాలుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మాకు ఎంతో సహాయ సహకారాలు అందించినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక మీదట కూడా మా మాదిగలు అభివృద్ధి చెందాలంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. అయితే గత 33 సంవత్సరాలుగా ఎంతోమంది మా మాదిగ MRPS కారణంగా అసువులు బాసినటువంటి వారందరూ చాలామంది ఉన్నారు. వారందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాను. వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతుల్లో చితికిపోతూ ఉంటారు. వారందరికీ కూడా ఈ పత్రికా మూలకంగా, టీవీల పరంగా నేను తెలియజేసేదానికి, మీరున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తట్టుకొని బయటపడాలంటే ఖచ్చితంగా మీరు ముందొచ్చి ఏ యొక్క మా AP,MRPS రాష్ట్ర అధ్యక్షులు తలపెట్టినటువంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తే మీకు విషయం తెలుస్తుంది. ఈ యొక్క లోన్స్ని ఉపయోగపెట్టుకొని మన యొక్క ఆర్థిక ఎదుగుదలకు తోడ్పడతాయని నేను ఖచ్చితంగా తెలుపుతున్నాను. మీరందరూ ఈ యొక్క మీటింగ్ని 6వ తారీఖున సక్సెస్ చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు.
నా పేరు బిరదాల సుభాష్ మాదిగా. ఈనాడు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు ఏంటంటే, ఈ నెల ఆగస్టు బుధవారం నాడు 6వ తారీఖున AP,MRPS రాష్ట్ర అధ్యక్షులు జిన్ని సువర్ణరాజు గారి ఆధ్వర్యంలో వెనకబడినటువంటి దళితులు కానీ అదేవిధంగా అదర్ క్యాస్ట్ అన్నిటి కూడా లోన్లు ఇప్పించడానికి ఆయన చేస్తున్నాడు. కాబట్టి మాదిగ ఉపకులాలు, మాదిగ అనుసంధ కులాలన్నీ కూడా 6వ తారీఖున విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. నా పేరు కొండాపురం కస్తూరి మాదిగా. ఈరోజు నెల్లూరు జిల్లా మా మాదిగ జాతి ముద్దు బిడ్డలు అయినటువంటి ఏగూరు విజయన్న గారి ఆధ్వర్యంలో మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది. ఇందులో ఉద్దేశంలో భాగంగా ఈరోజు AP,MRPS నాయకులు దాసరి సువర్ణరాజు అన్నగారు గారి సూచనల మేరకు ఎన్నాళ్ళు ఈ ఆర్థిక ఇబ్బందులు అనే కార్యక్రమము రేపు ఆగస్టు 6వ తేదీ 8వ నెల 2025లో భారీగా జరిపించబడుతుంది. అంబేద్కర్ భవన్లో ప్రతి ఒక్క జాతి మాదిగ బిడ్డ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి జాతీయ యువత, మహిళలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజయవంతం చేయాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాము. మరి ఇంకొక ఉద్దేశము, 30 ఏళ్లుగా మా జాతి కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తున్నారు. ఆ ఆ ప్రాణాల త్యాగమే ఈరోజు మేము మాదిగ రిజర్వేషన్లో భాగంగా రిజర్వేషన్ రావడం జరిగింది. అందులో భాగంగా మేము మొన్న ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు వస్తే ఆ లోన్లు కూడా చాలా క్యాన్సిల్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రేపు సువర్ణరాజు గారు దీనిపైన స్పందించి రేపు ఈ మీటింగ్ ఉద్దేశంలో మాట్లాడడం జరుగుతుంది. ఎన్నాళ్ళు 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 ఈ ఆర్థిక ఇబ్బందులు అనే సంక్షోభంలో మేము మునిగి తేలుతున్నాము. ఎంతో మంది 30 ఏళ్ళుగా త్యాగాల ఫలితము మరణాలు వేరు మరణం పొంది ఈ ఉద్యమంలో చాలా ఆర్థిక ఇబ్బందులలో వాళ్ళ పిల్లలు చదివించుకోలేక, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేక చాలా మంది బాధపడుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మరి స్పందించి మాకు ఎలాగో రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి ఆ రిజర్వేషన్ ఫలితంగా మాకు ఆర్థికంగా తోడ్పాటును అందించాలని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. జై మాదిగ, జై హో మాదిగ, జై హింద్.
AP MRPS జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు దాసరి సువర్ణరాజు AP MRPS రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం గత 30 సంవత్సరాలుగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ యువకులు, మాదిగ ఉద్యోగులు అందరూ కలిసి, మాదిగ మహిళలు అందరూ కూడా చాలా కష్టపడి పోరాటాలు చేసి ఈరోజు మేము ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఎలాగ అయిపోయింది కాబట్టి మేము మిగతా కార్యాచరణ మేము ఏమి చేయాలన్నది భాగంగా గతంలో ఎవరైతే ఎస్సీ వర్గీకరణ కోసం గ్రామ స్థాయి నుండి, నియోజకవర్గ స్థాయి నుండి, జిల్లా స్థాయి వరకు ఎవరైతే కష్టపడ్డారో వారందరూ కూడా ఆర్థిక సమస్యలు తీర్చేందుకు మేము రాబోయే రోజుల్లో దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలని చెప్పి చాలా దృఢంగా నిశ్చయించుకున్నాము. కాబట్టి దానికోసమై మాదిగల యొక్క శ్రమ, మాదిగ యొక్క కష్టం అన్నీ తీరిపోయే విధంగా వాళ్ళని ఆర్థికంగా దృఢంగా నిలబెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో రేపు ఈ నెల 6వ తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమానికి ఇదే అంబేద్కర్ భవన్లో ఒక 300 మంది ముఖ్య కార్యకర్తలతో ఒక ప్రోగ్రాం చేయదలుచుకున్నాము. కాబట్టి ఈ మీడియా ద్వారా గ్రామ స్థాయి నుండి కూడా, నియోజకవర్గ స్థాయి నుండి కూడా, జిల్లా స్థాయి నుంచి కూడా ముఖ్య కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ముఖ్య సలహాదారులు అందరూ కూడా విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ముందుకు తీసుకోవాలని చెప్పేసి మీడియా పూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.